హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం hyderabad madina market హైకోర్టు ఎదురుగా ఉన్న శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చామండి. ఈ టెక్స్టైల్స్ నుండి టూ వీడియోస్ అయితే చూసామండి. శారీస్ వాటి కాస్ట్లు చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇంటి వద్ద సేల్ చేసుకునే మహిళ నుండి ఆన్లైన్లో సేల్ చేసుకునే వారి వరకు ఎవరికైనా సరే, మీకు ఇంటి వద్ద సేల్ చేసుకుంటున్నారా, మీకు వెళ్ళే ఐటమ్ ఉంటుందండి. ఆన్లైన్లో సేల్ చేస్తున్నారా, మీకు వెళ్ళే న్యూ ట్రెండింగ్ ఆన్లైన్ శారీస్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. బొటిక్ వారా మీకు బోటిక్ స్టైల్ శారీస్, కంచిపట్టు, ధర్మవరం, బెనారస్, అది అని ఇదని కాదండి, boutique, designer sarees, all model sarees ఉంటాయండి. చిన్న చిన్న షాప్స్ వాళ్ళ మీకు వెళ్ళే అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ ఉంటాయండి. సబ్ హోల్సేలర్స్కి వెళ్ళే రకాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. వాళ్ళ తగ్గ కాస్ట్లు కూడా ఉంటాయండి. ఇక్కడ ఈ మోడల్ ఉన్నది ఆ మోడల్ లేదు అని లేకుండా ఒకే మోడల్ శారీలో ఎన్నో రకాలు కూడా ఉంటాయండి. మొత్తం ఆల్ ఇండియాలో తయారయ్యే సూరత్, బెనారస్, జైపూర్, అహ్మదాబాద్, ఉవ్వా, బెంగళూరు, కంచి, ధర్మవరం, వెంకటగిరి, నారాయణపేట, మంగళగిరి, గద్వాల్, ఇలా మొత్తం అన్ని రకాల శారీస్ ఇక్కడ ఉన్నాయండి. ఈ టెక్స్టైల్స్ మొత్తం ఫైవ్ ఫ్లోర్స్. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు చూస్తున్నారు నిత్యం బిల్డింగ్స్ తోటి కస్టమర్లతోటి రద్దీగా ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోరు పట్టు, డిజైనర్, బోటిక్ స్టైల్ శారీస్ ఉంటాయి. థర్డ్, ఫోర్త్ ఫ్లోరు మనం చూసే daily wear, catalogue, fancy, all type of sarees ఇక్కడ ఉంటాయి. రీసేల్ చేసుకునే వారు ఎవరైనా సరే ఒక్కసారి ఈ షాపుకు విజిట్ చేయండి. విజిట్ చేసి చూస్తే మళ్ళీ మరొక చోటకి వెళ్ళరండి. అలా ఉంటాయి ఇక్కడ కాస్ట్లు, సరుకు రకాలు. మీ ఏరియాలో ఏ ఐటెం వెళ్తుందో దానికి తగ్గట్టుగా ఇక్కడ ఉంటాయండి. విజిట్ చేయలేని వారికి వీడియో కాల్లో ఉంటుంది. ముఖ్యంగా వాట్సాప్లో డైలీ శారీస్ వాటి కాస్ట్లు అప్డేట్ ఉంటాయండి. జాయిన్ అవ్వండి. ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మినిమం బిల్లు పదివేల రూపాయలు మాత్రమే, జిఎస్టీ ఉంటుంది. రెగ్యులర్ కస్టమర్లకు అరువు కూడా ఉంటుంది. లేడీస్ కానీ కొత్త వారు ఎవరైనా షాపుకు విజిట్ చేయాలి అంటే బస్ స్టాండ్ నుండి కానీ రైల్వే స్టేషన్ నుండి కానీ madina కు బస్సులు ఉంటాయండి. madina లో బస్సు దిగిన తర్వాత వీళ్ళకి CALL చేస్తే వీళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. డిస్క్రిప్షన్ బాక్స్లో పూర్తి address, WhatsApp group link, location ఇచ్చాను. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి అందరికి, welcome to Shri Divya Sarees private limited అండి. మా షాప్ పేరు వచ్చేసి మనం ఈ రోజు వచ్చేసి దీంట్లో ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఫోర్త్ ఫ్లోర్ లో మనకి సింథటిక్ శారీస్ లో మంచి కలెక్షన్స్ వచ్చాయండి. మొన్న ఒక వీడియో పెట్టాను నేను, మంచిగా రెస్పాన్స్ వచ్చేసిందండి. అందరు చాలా బాగున్నాయండి.
అవునండి. చాలా బాగుందండి.
మొన్న పెట్టానండి, మంచిగా రిప్లై వచ్చేసింది. ఈ రోజు ఇంకా కొన్ని న్యూ కలెక్షన్స్ వచ్చాయి, ఈ రోజు వీడియోలో చూసుకుందామండి.
ఓకే.
అందరికి చాలా ట్రెండింగ్ అయిన, అందరికి చాలా నచ్చేసినాయండి శారీస్ అన్ని. ఈ రోజు ఇంకా నెక్స్ట్ వీడియోలో న్యూ కలెక్షన్స్ ఉన్నాయి వచ్చి ఆ కలెక్షన్ చూసుకుందాం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి చాలా మంచిగా బూటీ వచ్చేసి బనారస్ లో మనకి జార్జెట్ ఐటమ్ అండి. జార్జెట్ ఐటమ్ మంచి కాపర్ కలెక్షన్ వచ్చేసి మనకి బార్డర్ కూడా మంచి కాపర్ లో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం బూటీస్ గా ఉందండి. మనకి శారీ లెంత్ కూడా కరెక్ట్ గా ఉంటుంది. శారీ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి, చాలా బాగా నడుస్తుంది. దీని ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి మనకి కలర్ చార్ట్ వచ్చేసి మనకి ఇలా ఫోర్ కలర్స్ వచ్చేస్తాయి. Green, yellow, black, blue combination four అండి. దీంట్లో మనకి ఈ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువలో ఉందండి. మనకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకే అండి ఇది ప్రైస్.
ఫోర్ హండ్రెడ్ నుండి అండి.
ఫోర్ ఫిఫ్టీ వరకే అండి.
ఓకే. ఓకే.
చాలా హైలైట్ గా ఉంది శారీ కాంబినేషన్, కాస్ట్ కూడా బాగుందండి.
కానీ కాస్ట్ బాగుంది.
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఇది వచ్చేసి మంచి చందేరి ఫ్యాబ్రిక్ అండి. ఇది ఫ్యాన్సీకి మనకి చిన్న చిన్నగా పార్టీ వేర్ కి అలాంటి దానికి మంచిగా యూజ్ అయ్యే మంచి చందేరి ఫ్యాబ్రిక్ అండి. ఇది హైలైట్ గా ఉంది కాంబినేషన్ కూడా. ఇది మనకి మంచి పోచంపల్లి డిజైన్ కూడా వచ్చేస్తుంది. శారీ మాత్రం చాలా హైలైట్ గా లుక్ ఉందండి. నేవీ బ్లూ అండి కాంబినేషన్ వచ్చేసి మనకి రామా గ్రీన్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మొత్తం గ్రీన్ కాంబినేషన్ అండి. దీని ప్రైస్ కూడా మనకి దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ చూద్దామండి. కలర్స్ వచ్చేసి మనకి ఫోర్ అండి. దీంట్లో పింక్ వచ్చేస్తుంది, ఎల్లో కాంబినేషన్, గ్రీన్. దీని ప్రైస్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ వరకే ఉంటుందండి ఇది ప్రైస్. చాలా హైలైట్ లుక్ గా ఉందండి, ఫ్యాన్సీ లుక్ గా కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి మంచిగా సాఫ్టీ శారీ అండి. ఇది మంచిగా సాఫ్టీలో డిజిటల్ ప్రింట్ అండి శారీ. ఇది చాలా సాఫ్ట్ గా ఉంది డిజిటల్ ప్రింట్. శారీ కాంబినేషన్ వచ్చేసి మనకి లైట్ కాంబినేషన్ కి గ్రీన్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి మొత్తం రిచ్ అండి. బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసింది మనకి, కాంట్రాస్ట్ వచ్చేసింది. లెంత్ కూడా మనకి లెంత్ ప్రాబ్లం కూడా ఏదైనా లేదండి, కరెక్ట్ లెంత్ ఉంటాయి. ఇంకా మనకి సిక్స్ థర్టీ శారీ కూడా మొత్తం వచ్చేసింది. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉన్నాయండి, కలర్ చూద్దాం ఒకసారి. దీంట్లో వచ్చేసి మనకి లైట్ కాంబినేషన్స్ అండి, ఫోర్ కలర్స్ అండి. కలర్స్ వచ్చేసి దీని ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉందండి. ఇది వచ్చేసి మనకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకే అండి.
ఫోర్ హండ్రెడ్ నుండి అండి.
ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకే.
కాస్ట్ కూడా చాలా బాగున్నాయండి, చాలా తక్కువ
కాస్ట్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి దీంట్లో.
అవును.
నెక్స్ట్ వచ్చేసి జిమ్ వచ్చే శారీ అండి. ఇప్పుడు అయితే చాలా ట్రెండింగ్ గా నడుస్తుంది శారీ మాత్రం. ఇది చాలా కాంబినేషన్స్ కూడా అన్ని లైట్ కాంబినేషన్స్ చాలా బాగుందండి శారీ. ఇక్కడ వచ్చేసి మనకి చిన్నగా సిల్వర్ బార్డర్, మనకి జిగ్జాగ్ బార్డర్ వచ్చేసిందండి. మంచిగా మనకి కట్ వర్క్ తో బార్డర్ వచ్చేసింది శారీ. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మంచిగా మనకి దీంట్లో సీక్వెన్స్ వచ్చేస్తుంది. ఇలా బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ కాంబినేషన్ బ్లౌజ్ అండి.
కాంబినేషన్ బాగుందండి. ఇప్పుడు వరకు వైట్ మీద థ్రెడ్ వర్క్ చూసాం కదండి, ఈ వర్క్ డిఫరెంట్ గా బాగుందండి.
థ్రెడ్ వచ్చేసింది. ఇది జిగ్ జాగ్ డిఫరెంట్ గా ఉందండి. చాలా ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి మంచి లైట్ కాంబినేషన్స్ అండి. కలర్స్ మాత్రం చాలా హైలైట్ గా ఉన్నాయి. ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్నాయండి మొత్తం మనకి బ్రైట్ కలర్స్ మొత్తం ఆన్లైన్ లో మొత్తం మనకి ఇదే అండి.
ఆన్లైన్ ట్రెండింగ్ అంతా ఇదే.
దీని ప్రైస్ కూడా మనకి చాలా తక్కువలో ఉందండి.
అవును.
జస్ట్ మన దగ్గర ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకే అండి దీని ప్రైస్.
ఆహా, ఓకే అండి.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి శారీది, సూపర్ గా క్వాలిటీ ఉందండి.
అవునండి, బాగుంది. క్వాలిటీ బాగుందండి, క్వాలిటీ చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనం డోలాలో డిఫరెంట్ గా ప్యాటర్న్ చూస్తున్నామండి. మొన్నటివి కాకుండా మనకి ఈ రోజు వచ్చేసి మనకి న్యూ చాలా బాగుందండి. ఇది డిఫరెంట్ గా మంచి మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది.
అవును,
బార్డర్ కూడా మంచిగా మనకి జరీతో చిన్నగా టెంపుల్ బార్డర్ వచ్చేసిందండి శారీలో. ఇది కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
అవును.
చాలా ట్రెండింగ్ అండి, ఇప్పుడు చాలా నడుస్తుంది శారీ ఇది మనకి. దీంట్లో వచ్చేసి కూడా కలర్స్ చూడండి, చాలా డిఫరెంట్ గా మనకి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇప్పుడు అందరూ మనకి లైట్ కాంబినేషన్స్ చాలా ప్రిపేర్ అవుతున్నారండి. డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ ఇది కూడా.
సెట్ వస్తుందండి.
సెట్ కి వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అండి దీంట్లో, సిక్స్ కలర్స్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుందండి ఈ ప్రైస్.
త్రీ హండ్రెడ్ ఉందండి.
త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకే ఉంటుంది దీంట్లో. కలెక్షన్స్ మాత్రం చాలా అదిరిపోయానండి, చాలా హైలైట్ గా ఉన్నాయండి.
చాలా బాగుందండి కలెక్షన్. మనం చూడాలి కానీ కూడా
డిఫరెంట్
అసలు ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఎన్ని డిఫరెంట్ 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 శారీస్ అండి.
డిఫరెంట్ గా డిఫరెంట్ గా ఉన్నాయండి.
డిఫరెంట్ కలెక్షన్ ఉందండి, చాలా కలెక్షన్ ఉందండి ఇక్కడ మనం చూడాలి. కానీ మేడం జిఎస్టీ ఉంటుందండి.
ఆ జిఎస్టీ ఉంటుందండి మనకి. మొత్తం హోల్సేల్ స్టోర్ కాబట్టి మనకి జిఎస్టీ అవైలబుల్ గా మనకి ఉంటుందండి. ఇది వచ్చేసి మనం మంచి జార్జెట్ శారీ చూస్తున్నామండి. జార్జెట్ లో చాలా పింక్ కాంబినేషన్ చాలా హైలైట్ గా ఉందండి. శారీ కూడా మంచిగా మనకు వచ్చేసి మొత్తం నెమలి బర్డ్స్ వచ్చేసాయండి. శారీలో మొత్తం థ్రెడ్ తో వచ్చేసింది. బార్డర్ కూడా మనకి థ్రెడ్ అండి. చాలా స్మూత్ గా ఉంది శారీ మాత్రం. మనకి దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా మంచిగా డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి పింక్ కాంబినేషన్ కి ఈ కాంబినేషన్ వచ్చేసింది థ్రెడ్ తో.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు,
పళ్ళు కూడా మనకి రిచ్ అండి. మనకి శారీకి మనకి ఇంకా డోరీస్ కూడా ఉన్నాయండి శారీకి. శారీస్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ వచ్చేసి చూడండి, ఇక్కడ మంచి డిఫరెంట్ గా కలర్స్ ఉన్నాయండి. బాగున్నాయండి కలర్స్ కాంబినేషన్స్ కూడా.
మెయిన్ కలర్.
మెయిన్ కలర్స్ అండి దీంట్లో. ఇది కూడా జస్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకే అండి దీని ప్రైస్.
ఓ
ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకే. ఇప్పుడు చాలా న్యూ అండి, చాలా బాగా నడుస్తుంది అండి డిఫరెంట్ గా.
ప్యూర్ జార్జెట్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
ఇది ఇప్పుడు మనము జిమ్మిచూలో వచ్చేసి మనం ఇంకో వేరే కలెక్షన్ చూస్తున్నామండి. ఇప్పటి వరకు చూసింది వేరే ప్యాటర్న్, ఇది వచ్చేసి వేరేది. దీంట్లో వచ్చేసి మనకి మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి. కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం సిల్వర్ బార్డర్ వచ్చేసింది, లైట్ చార్ట్.
అంటే మనం ఇప్పటివరకు లైట్ కట్ చూసామండి.
ఇది వచ్చేసి మనకి డార్క్ చార్ట్ అండి. ఇది బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం మనకి థ్రెడ్డింగ్ తో మనకి సీక్వెన్స్ వచ్చేసింది.
ఓకే అండి.
మొత్తం కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ చూడండి, మంచిగా మొత్తం వచ్చేసి మనకి డార్క్ కలర్స్ ఉందండి. ఇది లైట్ చార్ట్ ఒకటి చూసాము మనం, ఇది మొత్తం వచ్చేసి డార్క్ చార్ట్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు పడుతుందండి. ఇది కూడా చాలా హైలైట్ గా ఉంది.
కాస్ట్లీ మాత్రం చాలా బాగున్నాయి.
చాలా తక్కువ ప్రైస్ లో డిఫరెంట్ కలెక్షన్స్ మన దగ్గర నడుస్తూనే ఉంటాయండి ఎనీ టైం.
రీసెలర్స్ ఎవరైనా ఒక్కసారి షాపుకి విజిట్ చేస్తే ఈ సరుకు ఎలా ఉందంటే ఒక్క సముద్రంలా ఉందండి ఇక్కడ అంతా కూడాని. ఏ డిజైన్స్ కావాలన్నా, ఏ మోడల్స్ కావాలన్నా సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. ఒకవేళ షాపుకి విజిట్ చేయలేకపోతే వీడియో కాల్లో చూపిస్తారండి. కొరియర్ ఉంది. రెగ్యులర్ కస్టమర్లకైతే అరువు కూడా ఉన్నది.
ఇది వచ్చేసి మనం డోలా చూస్తున్నాం అంటే మనకి డిఫరెంట్ గా వచ్చేసింది. డోలాలో మొన్న చూసింది కాక మనం ఒక ప్యాటర్న్ డిఫరెంట్ గా చూస్తున్నాం. ఇది చాలా బాగుందండి.
అవును,
మొత్తం ఫ్లోరల్ గా ప్రింట్ వచ్చేసి మనకి శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా వచ్చేసింది. బార్డర్ కూడా మనకి జరీతో వచ్చేసిందండి. బార్డర్ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా బాగుంది.
జరీ బార్డర్ వచ్చింది. పైన ఇంకోటి ఫ్లవర్స్ ఫ్లవర్స్ డిజైన్ కూడా వచ్చేసింది.
మంచిగా ఫ్లవర్స్ వీవింగ్ తో వచ్చేసింది. దీంట్లో కూడా కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ పీసెస్ కలర్ చార్ట్ ఉందండి. ఎయిట్ తీసుకోవచ్చు మనం. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. మీకు మేడం మీకు వచ్చేసి మీకు వీడియో కాల్ లో కూడా మంచి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. మీకు మంచి వీడియో కాల్ చేస్తే మీకు అన్ని కలెక్షన్స్ కూడా చూపించగలుగుతారు. ఇక్కడ మినిమం టెన్ థౌసండ్ బిల్ అండి. మీకు అన్నిట్లో సెట్ వైజ్ గా తీసుకోవచ్చు ఏవి తీసుకున్నా గానీ. మొత్తం ఇది వచ్చేసి మనకి హోల్సేల్ స్టోర్ అండి. ఇది రెగ్యులర్ కస్టమర్ కి మనం మంచిగా సపోర్ట్ కూడా చేయొచ్చు అండి. క్రెడిట్ అలాంటివి కూడా ఉంటే మనం సపోర్ట్ చేస్తామండి వాళ్ళకు కూడా. ఇది కూడా మనం ఇది చూసేది మనకి డిఫరెంట్ గా డోలా అండి. ఇది కూడా మనకి ఇది డోలాలో కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కలెక్షన్స్ వస్తున్నాయి, అవే చూపిస్తున్నాను.
ఓకే అండి.
ఇది కూడా డిఫరెంట్ గా వచ్చేసిందండి. దీంట్లో కూడా మనకి కలర్ఫుల్ గా చాలా హైలైట్ గా ఉంది శారీ. మాను బార్డర్ వచ్చేసి కూడా చూడండి ఒకసారి, బార్డర్ కూడా మంచిగా వచ్చేసిందండి. డిఫరెంట్ గా ఉంది బార్డర్ కాంబినేషన్.
ఇది ప్రైస్ కూడా ఇది కూడా వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ నుంచి జస్ట్ ఫోర్ హండ్రెడ్ వరకే అండి దీని ప్రైస్.
అవునండి.
ఆ త్రీ హండ్రెడ్ నుంచి అలా ఉందండి.
ఆన్లైన్లో ఎయిట్ నైన్ అలా ఉందండి.
ఇది వచ్చేసి మన దగ్గర చాలా తక్కువలో డిఫరెంట్ డిఫరెంట్ గా హోల్సేల్ కాబట్టి మన దగ్గర మొన్న మాత్రం చాలా హైలైట్ గా మంచి రిప్లై వచ్చిందండి.
మంచి లాభాలతో. అవునండి.
ప్రతి కస్టమర్ కూడా చాలా చాలా అది చేశారండి అసలుకి.
అలా అవునండి. మీరు చెప్పే కాస్ట్లు ఏంటంటే నాకే బిజినెస్ పెట్టుకుందామా అనిపిస్తుందండి, అలా ఉన్నాయండి.
డిఫరెంట్ గా అలా ఉన్నాయండి.
రీసేలర్స్ బాగుంటుందండి, మంచి లాభాలు.
దీంట్లో బాగుంటుందండి. దీంట్లో కూడా మనకి డిజైన్స్ కూడా వేరు వేరుగా ఉంటాయి. దీంట్లో కూడా మనకి క్వాంటిటీ ఇవే కలర్స్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ గా దొరికేస్తాయి. దీంట్లో ఇంటి క్వాంటిటీ కావాలంటే కూడా దొరికేస్తాయండి.
ఒకే కలర్స్ లో ఎన్ని క్వాంటిటీ కావాలన్నా కూడా. అవునండి.
ఇది వచ్చేసి కూడా మనకి మంచిగా డోలా సిల్కే అండి. ఇది కూడా డోలాలో మనకి డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేసింది. నెక్స్ట్ మీరు అన్ని అనుకోవచ్చు డోలా చూపిస్తున్నారు.
అవును.
డోలాలో ఇప్పుడు చాలా మూమెంట్ చాలా బాగుందండి.
మనం ముందు వీడియో కంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేస్తున్నాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా నడుస్తున్నాయండి. అలానే కొత్త ఏవి వస్తున్నాయి మన దగ్గర అవి ఇప్పుడు మనం చూసే కలెక్షన్స్.
ఓకే అండి.
ఇది కూడా బార్డర్ హైలైట్ గా ఉందండి. ఈ కాంబినేషన్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఇప్పుడు రన్నింగ్ నడుస్తుందండి.
అవును.
మొత్తం మొత్తం వచ్చేసి మనకి డిజైన్ కూడా చాలా వచ్చేసిందండి.
ఓకే అండి. పళ్ళు ఎలా వస్తుంది మేడం?
కొంగు వచ్చేసి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా బ్లూ కాంబినేషన్ పైన వచ్చేసిందండి బ్లౌజ్.
చిన్న బుటీక్
ఆ మొత్తం కౌ డిజైన్ అలాంటి డిజైన్స్ వచ్చేసాయండి శారీలో.
ఇది ఓపెన్ చేస్తేనే బాగుంది.
డిఫరెంట్ గా ఉందండి శారీ కూడా. దీంట్లో కూడా మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని అవైలబుల్ గా దొరికేస్తాయండి. దీంట్లో కూడా ప్రైస్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఎయిటీ వరకే అండి. ఇది జస్ట్ త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఎయిటీ వరకే.
ఆహా, ఓకే అండి.
ఏది ఓకే అయినా కానీ తొందరగా మాకు వీడియో CALL చేస్తే మేము అన్నిట్లో మీకు ఫెసిలిటీ ఇచ్చేస్తామండి.
ఓకే, అప్డేట్ ఉంటుంది.
అప్డేట్ అవుతూ ఉంటామండి. ఇది వచ్చేసి కూడా మనం డోలా ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి. మొత్తం మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి శారీలో. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉందండి. క్లాత్ కూడా మనకి బార్డర్ కూడా చూడండి చాలా బాగుందండి. మొత్తం మనకి కాస్ట్లీ శారీకి బార్డర్ వచ్చినట్టు వచ్చేసిందండి బార్డర్ కూడా. శారీ పళ్ళు కూడా మనకి చాలా బాగా వచ్చేసింది. ఇది ఈ మాదిరిగా అండి. శారీ మాత్రం చాలా హైలైట్ గా ఉందండి. మొత్తం డిఫరెంట్ గా ఉంది.
చాలా
మనకి పళ్ళు కాంబినేషన్, బ్లౌజ్ కాంబినేషన్ కూడా దీంట్లో మంచిగా వచ్చేసింది. కాంబినేషన్స్ మాత్రం చాలా హైలైట్ గా ఉన్నాయండి డిఫరెంట్ గా. ఇది కూడా ప్రైస్ మనకి చాలా తక్కువలో అండి. ఇది కూడా జస్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకే ఉంటుందండి ప్రైస్ కూడా.
అవునండి. ఫోర్ హండ్రెడ్ నుండి ఫోర్ ఫిఫ్టీ వరకు.
ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకే.
ఓకే అండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఎన్ని ఉంటాయి?
మన దగ్గర కలర్స్ దీంట్లో కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలంటే క్వాంటిటీగా అన్ని పీసెస్. మనకి పింక్ అలాంటివి కలెక్షన్స్ ఇప్పుడు ఎలాంటి కలర్స్ నడుస్తున్నాయి అలాంటి కలర్స్ లో అవైలబుల్ గా అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి.
ఓకే అండి.
దీంట్లో అన్ని క్వాంటిటీ దొరుకుతాయండి. మనం క్యాట్లాగ్ శారీస్ చూస్తున్నామండి.
ఓకే.
క్యాట్లాగ్ లో షిఫాన్స్, జార్జెట్ అలాంటి కలెక్షన్స్ అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడ దొరికేస్తాయండి. అవైలబుల్ గా ఇక్కడ ఉండేస్తాయి అన్ని. మన దగ్గర చూసేది మనం స్టోర్ మొత్తం ఇది క్యాట్లాగ్ స్టోరీ అండి. ఇది డిఫరెంట్ గా క్యాట్లాగ్స్ ఐటమ్ అసలుకి చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
అవునండి.
మనం చూడలేము ఇప్పుడు అంత స్టాక్ ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ గా కలెక్షన్స్ ఉన్నాయి.
వీళ్ళకి ఏమన్నా
ఇది వచ్చేసి మనం జార్జెట్ చూస్తున్నామండి. జార్జెట్ లో చూడండి చాలా స్మూత్ గా ఉందండి శారీ కూడా.
ఓకే.
మేడం గారు దీంట్లో వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి శారీ ప్రైస్.
ఆహా,
క్లాత్ మాత్రం చాలా బాగుంది. జస్ట్ ఇప్పుడు న్యూ ప్యాటర్న్ మనకు నడిచేది ఇది.
అవునండి. ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనం వేరే డిజైన్ చూస్తున్నామండి. శారీ మొత్తం మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది.
ఓకే అండి.
మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ దీంట్లో యాష్ కలర్ బ్లౌజ్, పల్లో కూడా దీనికి డిఫరెంట్ గా మనకు మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. పల్లో కాంబినేషన్ కూడా దీంట్లో వచ్చేసి మనకి క్యాట్లాగే ఉందండి.
ఓకే అండి.
క్యాట్లాగ్ చూద్దాం ఒకసారి. క్యాట్లాగ్ వచ్చేసి ఈ డిజైన్స్ అండి. దీంట్లో మనకి చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా సిక్స్ పీసెస్ వచ్చేస్తాయండి ఇవి క్యాట్లాగ్ తో. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ ట్వంటీ వరకు పడుతుందండి దీని ప్రైస్. ఇది వచ్చేసి మనకి క్రష్ అండి. మనకి షిఫాన్ లో క్రష్ శారీ, క్రష్ శారీ మొత్తం వచ్చేసి మనకి బార్డర్ కూడా మంచిగా ఇక్కడ బార్డర్ వచ్చేసింది.
అవునండి. ఓకే అండి. ఫ్యాబ్రిక్ పైన క్వాలిటీ వచ్చిందండి.
పళ్ళు కూడా మనకు కుచ్చులు ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి మంచి హెవీ బ్లౌజ్ వచ్చేసింది కట్ వర్క్ తో మనకి బ్లౌజ్ సీక్వెన్స్ కాంబినేషన్ వచ్చేసి మనకి కలర్ చూడండి ఒకసారి.
ఓకే అండి.
కలర్స్ కూడా మొత్తం లైట్ కాంబినేషన్, సిక్స్ పీసెస్ అండి. దీంట్లో కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఓకే అండి.
క్లాత్ మాత్రం ఎలాంటి డౌట్ పట్టకండి, క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండకుండా క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది.
అవునండి. ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ వరకే ఉంటుంది. ఇది వచ్చేసి మనం జార్జెట్ వెరైటీ చూస్తున్నామండి.
ఓకే అండి.
లైట్ కాంబినేషన్ లో మనకి బార్డర్ వచ్చేసి సైటింగ్ బార్డర్ వచ్చేసింది.
ఓకే అండి.
సైటింగ్ బార్డర్ వచ్చేసిందండి. పళ్ళు కాంబినేషన్ కూడా మంచి మనకి ప్లెయిన్ వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా చిన్నగా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది కాంట్రాస్ట్.
ఓకే అండి.
బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి కాంబినేషన్స్ వచ్చేసి మనకి మంచిగా చూడండి ఫైవ్ కలర్స్ అండి. ఫైవ్ కూడా తీసుకోవచ్చు మనం దీంట్లో.
ఓకే అండి. సెట్కి వచ్చేసి సిక్స్ కలర్స్ వచ్చాయి.
సిక్స్ కలర్స్ అండి, సిక్స్ కలర్స్ ఉన్నాయి, సిక్స్ తీసుకోవచ్చు. మనకు అన్ని ఇలా వచ్చేసి మనకి బ్యాగ్స్ బ్యాగ్స్ వచ్చేస్తాయండి. దీంట్లో క్యాటలాగ్ ఐటమ్ లో అన్ని బ్యాక్ టు బ్యాగే వచ్చేస్తుంది, బ్యాక్ టు బ్యాగ్ వచ్చేస్తుందండి దీంట్లో.
అవును. బ్యాక్ టు బ్యాక్ వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి మనం క్రేప్ చూస్తున్నామండి. క్రేప్ లో మంచిగా మొత్తం డిఫరెంట్ గా ఉందండి. మనకి మొత్తం కోలాట డిజైన్ టైప్ లో ఉంది శారీ మొత్తం.
అవునండి.
బార్డర్ కూడా మనకి టూ సైడ్ కూడా చిన్నగా బార్డర్ వచ్చేసింది, వన్ ఇంచ్ బార్డర్ మనకి దీంట్లో.
చూసారా
మనకి పళ్ళు కాంబినేషన్ కూడా ఇలా అండి. కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ అండి.
పళ్ళు వచ్చిందండి.
ఇది బ్లౌజ్ కాంబినేషన్ ఈ కాంబినేషన్ తో వచ్చేసింది, డిఫరెంట్ గా వచ్చేసింది బ్లౌజ్ కాంబినేషన్.
బ్లౌజ్ బాగుందండి, చాలా బాగుందండి. కాంట్రాస్ట్ లో వచ్చిందండి బ్లౌజ్, రిచ్ పళ్ళు వచ్చిందండి. ఓకే అండి. లైట్ వెయిట్ గా కూడా ఉంది,
లైట్ వెయిట్ కూడా ఉంది,
వెయిట్ లేదండి.
వెయిట్ లేదండి, మొత్తం లైట్ వెయిట్ గా ఉంది. ఈ పీసెస్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తాయండి. సిక్స్ పీసెస్ అండి. డిజైన్ మనకు అన్ని వేరువేరుగా డిజైన్స్ వచ్చేస్తున్నాయండి. కలర్స్ మాత్రం ఎంత హైలైట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. జస్ట్ ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఎయిటీ వరకే పడుతుంది ఇది.
ఓకే అండి.
ఇది కూడా మనం షిఫాన్ లోనే చూస్తున్నామండి. షిఫాన్ లో వేరే డిజైన్ మనకి. శారీ మొత్తం మనకు వచ్చేసి ఫ్లోరల్ డిజైన్, పళ్ళు కాంబినేషన్ లైన్ లైన్స్ వచ్చేసిందండి. పళ్ళు మొత్తం పళ్ళు వచ్చేసి ఇలా, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ అండి, కాంట్రాస్ట్ ప్లేన్, మొత్తం లైన్స్ వచ్చేసిందండి దీంట్లో.
కాంట్రాస్ట్ వచ్చిందండి.
మనకి క్యాట్లాగ్ వచ్చేసి ఈ మాదిరిగా క్యాట్లాగ్ అండి. దీంట్లో క్యాట్లాగ్ చూడండి చాలా హైలైట్ గా ఉందండి. మంచిగా సెల్ చేసే వాళ్ళకి మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ లో మన దగ్గర అన్ని కలెక్షన్స్ కూడా అన్ని ఉంటాయండి దీంట్లో.
అవునండి.
డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి ఎలాంటి కలెక్షన్స్ కావాలంటే కూడా మన దగ్గర దొరికేస్తాయి ఇక్కడ.
ఓకే అండి.
ఇది కూడా మనకి జస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు దీని ప్రైస్.
ఓకే అండి.
ఓకే చూడండి మేడం. నెక్స్ట్ మనం ఇది కూడా మనం జార్జెట్ చూస్తున్నాం. జార్జెట్ లో మనం చూసేటివి ఫ్యాబ్రిక్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి.
ఓకే అండి.
మనకి కాంబినేషన్ శారీ మొత్తం బ్లాక్ వచ్చేస్తుంది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మొత్తం షిగోరి, మనకి షిగోరి గ్రీన్ కాంబినేషన్.
షుగర్ వచ్చేసిందండి. ఓకే అండి.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అండి, మొత్తం గ్రీన్ కాంబినేషన్ పైన వచ్చేసింది.
కాంట్రాస్ట్ వచ్చిందండి. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. శారీ అనేది కట్టుకుంటే లుక్ బాగుంటుంది.
బార్డర్ కూడా బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉందండి మనకి. మంచి పార్టీ వేర్ కి వెళ్ళడానికి చాలా యూజ్ అవుతుందండి. శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇది.
అవునండి. ఓకే అండి.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ చూద్దామండి ఒకసారి. కలర్స్ వచ్చేసి మొత్తం ఇలా మంచి కలర్స్ ఉన్నాయండి, మొత్తం డార్క్ కలర్స్ అండి.
డార్క్ కలర్స్
దీంట్లో కూడా మనకి ఎయిట్ పీసెస్ ఉంటుందండి. ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ కూడా తీసుకోవాలి.
ఓకే అండి.
మినిమం మనకి దగ్గర టెన్ థౌసండ్ బిల్ అండి. ఇది నేను చెప్పేది మొత్తం హోల్సేల్ స్టోరీ అండి. మన దగ్గర అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా అన్ని కూడా మనకి షాపింగ్ చేసుకోవచ్చు అండి.
అవునండి.
హౌజరీ ఐటమ్ నుంచి మన దగ్గర పెట్టికోట్స్, బ్లౌజెస్ అలాంటి ఫ్యాబ్రిక్ కూడా అన్ని ఇక్కడ అవైలబుల్ గా మనకు దొరికేస్తాయండి ఇక్కడ.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనం షిఫాన్ శారీ అండి. ఇది కూడా మొత్తం ఫ్లోరల్ డిజైన్, మంచి మనకి బార్డర్ కూడా బాగా వచ్చిందండి. కాపర్ బార్డర్ టైప్ వచ్చేసింది కాపర్ లో.
కాపర్ బార్డర్, డబుల్ బార్డర్ వచ్చిందండి.
మనకి పళ్ళు వచ్చేసి ఈ సైడ్ లో మనకి పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్నగా బూటీస్ అండి బ్లౌజ్ కి.
ఓకే అండి.
మనకి డైలీ వేర్ కి అలాంటి దానికి చాలా బాగుంటుంది. శారీ మాత్రం చాలా స్మూత్ గా ఉందండి.
స్మూత్గా వచ్చిందండి.
మన క్యాట్లాగ్ మొత్తం మనం క్యాట్లాగ్ చూస్తున్నాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ ఉంటుందండి.
ఓకే అండి.
క్యాట్లాగ్ లో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా అన్ని కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఇక్కడ ఉండేస్తాయండి ఇక్కడ.
ఓకే అండి.
ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ అండి, త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు దీని ప్రైస్. ఇది వచ్చేసి మనం ప్లెయిన్ జార్జెట్ చూస్తున్నాం, పైతానీ బార్డర్, పైతానీ బార్డర్ అండి ఇది.
ఓకే అండి.
శారీ ఓపెన్ చేసి ఒకసారి చూసుకుందాం. శారీలో వచ్చేసి మనకి శారీ ఇది మేడం, ఇది పళ్ళు వచ్చేసింది, ఆ ఫ్యాంట్ ప్రింట్ లో వచ్చేసింది.
ఫాయిల్ ప్రింట్లో వచ్చిందండి. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్లో వచ్చిందండి.
పళ్ళు కాంబినేషన్ ఇది వచ్చేసిందండి.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా మనకి మొత్తం గ్రీన్ కాంబినేషన్ లో బుటీస్ బ్లౌజ్.
ఓకే అండి.
కలర్ కాంబినేషన్ చూద్దామండి. డిజైన్ కూడా చాలా కొత్తగా డిజైన్ అండి, చాలా బాగుంది డిజైన్ కూడా. కలర్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయండి, హైలైట్ గా ఉన్నాయి.
ఓకే అండి.
మనకి సిక్స్ కలర్స్ అండి దీంట్లో.
ఓకే అండి.
ఇది కూడా మనకి త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు దీని ప్రైస్.
ఓ కాస్ట్ అన్నీ కూడా బాగున్నాయండి.
కాస్ట్ వచ్చేసి మన దగ్గర అన్ని చాలా తక్కువలో ఉన్నాయండి.
అవునండి.
చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చేస్తుందండి. ఒకసారి మీరు షాప్ కి విజిట్ అయ్యారంటే అన్ని కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చండి.
అవునండి.
మీకు మంచిగా వీడియో కాల్ కూడా మంచి ఫెసిలిటీస్ ఉంటాయండి. వీడియో కాల్ కూడా చూసుకుంటే మనకు అలాంటి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అన్ని కూడా చూసుకోవచ్చు దాంట్లో కూడా.
ఓకే అండి.
కొంతమంది రాలేని వాళ్ళు ఉంటేనే వాళ్ళకి ప్రాబ్లం అండి.
అవును.
అలాంటి వాళ్ళకి కూడా మొన్న మంచిగా మా దగ్గర మంచి వీడియో కాల్స్ వచ్చేసాయండి.
అవును.
వాళ్ళకి మంచి రెస్పాన్స్ గా చాలా మంచిగా దొరికిందండి స్టాక్ కూడా.
ఓకే అండి.
చాలా మంది చాలా అది చేశారండి.
ఆహా!
ఓకే, ఈ రోజు వచ్చేసి మనం దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో మంచి మంచి కలెక్షన్ చూసుకున్నామండి.
ఓకే అండి.
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి, చూడలేనన్ని కలెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ అయితే.
అవునండి.
చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా చాలా తక్కువలో మనకి మంచి కలెక్షన్ దొరికేస్తుంది ఇక్కడ. మనకి అన్ని ఫ్లోర్ లో మనకి ఇది వచ్చేసి మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫైవ్ ఫ్లోర్ లో కూడా మనకి అన్ని కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయి. పార్టీ వేర్ కూడా ఉంటాయి మన దగ్గర, కంచిపట్టు శారీస్ కూడా, బ్రైడల్ కలెక్షన్స్ కూడా అన్ని కూడా అవైలబుల్ గా అన్ని కూడా దొరికేస్తాయండి ఇక్కడ. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.